Hi friends, welcome to I V L Academy. అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు Hindu న్యూస్ పేపర్లోని ఒక ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ అలాగే గ్రామర్ని కూడా నేర్చుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా హెడ్లైన్స్. వాల్యూ ఆఫ్ లెర్నింగ్ అంటే నేర్చుకోవడం యొక్క విలువ. లెర్నింగ్ అంటే నేర్చుకోవడం, ఆఫ్ అంటే యొక్క, వాల్యూ అంటే విలువ, నేర్చుకోవడం యొక్క విలువ. చూడండి, వివరాల్లోకి వెళ్తే ancient Tamil literature tells us that scholarship is the only jewel worth possessing, said Malaya man in a discourse. చూడండి, ఏన్షియంట్ అంటే ప్రాచీన, ఇది యాడ్జెక్టివ్. దేని గురించి చెప్తుంది? లిటరేచర్ అంటే నౌన్ గురించి చెప్తుంది కాబట్టి యాడ్జెక్టివ్ అంటారు. ప్రాచీన సాహిత్యం. తమిళ్ లిటరేచర్ అంటే తమిళ సాహిత్యం, ఇది కూడా యాడ్జెక్టివ్. తమిళ సాహిత్యం, ప్రాచీన తమిళ సాహిత్యం అంటే ఇందులో రెండు యాడ్జెక్టివ్స్ ఉన్నాయి. ప్రాచీన తమిళ సాహిత్యం, ఈ తమిళ అనేది ప్రత్యేకంగా ఈ లిటరేచర్ ఏ భాషలో ఉందో చెప్తుంది కాబట్టి ఇది కూడా adjective. Ancient Tamil literature tells us చెబుతుంది, ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. లిటరేచర్ అనేది సింగులర్ కాబట్టి టెల్స్ అనే వి ఫైవ్ వచ్చింది. అదే ఇక్కడ ప్లూరల్ అంటే బహువచనం ఉండి ఉంటే టెల్ అని వస్తుంది. ఇలాంటివి గమనించాలి. Ancient Tamil literature tells us మనకు చెబుతుంది. దట్ అని కంజంక్షన్, ఇది దట్ అనేది కంజంక్షన్గా వాడబడుతుంది. Scholarship is the only jewel worth possessing. చూడండి, అంటే పాండిత్యం మాత్రమే విలువైన ఆభరణం అని చెబుతుంది. స్కాలర్షిప్ అంటే పాండిత్యం. చూడండి, స్కాలర్షిప్ అంటే మనం ఇంకొక రకంగా అర్థం చేసుకుంటాం. సాధారణంగా మనం చదువుకునేటప్పుడు మనకు ప్రభుత్వం ప్రోత్సాహకంగా ఇచ్చే డబ్బులను స్కాలర్షిప్ అంటూ ఉంటాం. స్కాలర్షిప్ యొక్క ఇంకొక మీనింగ్ ఏంటంటే పాండిత్యం. Is the only jewel worth possessing అంటే పాండిత్యం మాత్రమే విలువైన ఆభరణం. వర్త్ పాసెసింగ్ అంటే విలువను కలిగి ఉన్నటువంటి, పాసెసింగ్ అంటే కలిగి ఉండడం, ఏంటి? జ్యువెల్ ఆభరణం. పాండిత్యం మాత్రమే ఒక విలువైన ఆభరణం కలిగి ఉందని. చూడండి, ఇక్కడ వర్త్ అనేది యాడ్జెక్టివ్. యాడ్జెక్టివ్ ఎప్పుడు ఉంటుంది? ఒక నౌన్ గురించి చెప్పినప్పుడు మాత్రమే యాడ్జెక్టివ్ ఉంటుంది. చూడండి, ఇక్కడ పాసెసింగ్ అనేది యాక్చువల్గా ప్రెజెంట్ పార్టిసిపల్ అంటే V one plus ing form, కానీ ఇక్కడ ఇది జిరండ్ రోల్ పోషిస్తుంది.
ప్రజెంట్ పార్టిసిపుల్ని జెరండ్గా వాడినప్పుడు అది నౌన్ అవుతుంది. సో పాసెసింగ్ అనేది నౌన్గా చెప్పొచ్చు. Possessing, possess plus ing form, ఇది ప్రజెంట్ పార్టిసిపుల్ ఇక్కడ జిరండ్గా యాక్ట్ చేస్తుంది, అంటే నౌన్గా యాక్ట్ చేస్తుంది. ఇలాంటివి గమనించాలి, ఎందుకంటే ఇక్కడ యాడ్జెక్టివ్ ఉంది. యాడ్జెక్టివ్ ఎప్పుడు ఉంటుంది? ఒక నౌన్ గురించి చెప్పినప్పుడు మాత్రమే యాడ్జెక్టివ్ ఉంటుంది. వర్త్ పాసెసింగ్ అంటే విలువైంది. జ్యువెల్ అంటే ఆభరణం. ఓన్లీ అంటే కేవలం. ప్రాచీన తమిళ సాహిత్యం మనకు పాండిత్యం మాత్రమే విలువైన ఆభరణమని చెబుతుంది. సెడ్ అన్నారు. Malayaman in a discourse. Malayaman అనే అతను ఒకప్పుడు పరిపాలించే అధిపతులు. ఇన్ ఎ డిస్కోర్స్, డిస్కోర్స్ అంటే ఉపన్యాసం. ఇక్కడ డి అనేది హల్లు శబ్దం కాబట్టి ఏ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. ఇన్ అనేది ప్రిపోజిషన్, లో అనే అర్థం వస్తుంది. ఇన్ ఎ డిస్కోర్స్ అంటే ఉపన్యాసంలో. The Jain work Naladiyar says that one may have a thick head of hair. చూడండి, the Jain work అంటే ఆ జైన్ రచన, వర్క్ అంటే రచన. చూడండి, ఒక ప్రత్యేకమైనటువంటి జైన్ రచన గురించి చెప్తున్నాం కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. The Jain work Naladiyar, ఆ రచన పేరు నలడియార్. సేస్ చెబుతుంది, సింపుల్ ప్రెజెంట్ టెన్స్లోనే ఉంది. ఈ రచన అనేది సింగులర్ కాబట్టి సేస్ అని రావడం జరిగింది. అదే ప్లూరల్లో ఉంటే సే అని వస్తుంది. దట్ అని, ఇది conjunction. One may have a thick head of hair. చూడండి, వన్ ఒకరు, వన్ అంటే ఒక మనిషి, మే have అంటే కలిగి ఉండవచ్చు, may plus V one, may have కలిగి ఉండవచ్చు. ఇక్కడ can have అని కూడా అనొచ్చు, కలిగి ఉండగలరు. Will have కలిగి ఉంటారు. Should have కలిగి ఉండాలి. ఇలా వేరియేషన్స్ గమనిస్తూ ఉండాలి. ఒకరు కలిగి ఉండవచ్చు. A thick head of hair అంటే ఎక్కువ తల ఉండవచ్చు, ఒక మనిషికి ఎక్కువ వెంట్రుకలు ఉండవచ్చు. ఉదాహరణకు మనం ఇంకొక విధంగా కూడా చెప్పొచ్చు, a full head of hair అంటుంటాం. అంటే అతనికి చాలా వెంట్రుకలు ఉన్నాయి తలలో. One may wear a garment that drapes elegantly. చూడండి, ఇక్కడ వన్ అనే పదాన్ని ఒక వ్యక్తిగా అర్థం చేసుకోవాలి. మే వేర్ అంటే ధరించవచ్చు, మే వేర్, మే వేర్ అంటే ధరించవచ్చు, may plus wear, can plus wear ధరించగలము, should plus wear ధరించాలి, will plus wear ధరిస్తారు. ఏ గార్మెంట్ అంటే వస్త్రాన్ని.
ఏ అంటే ఒక. చూడండి, ఇక్కడ జి అనేది హల్లు శబ్దం కాబట్టి ఏ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. A garment, a piece of cloth. Garment అంటే ఏ పీస్ ఆఫ్ క్లోత్, ఒక వస్త్రాన్ని ధరించవచ్చు. దట్ ఇది relative pronoun. Drapes elegantly. Elegantly అంటే సొగసైన, డ్రేప్స్ అంటే ధరించడం, అంటే సొగసైన వస్త్రాన్ని ధరించవచ్చు. చూడండి, ఇక్కడ రిలేటివ్ ప్రొనౌన్ that లేదా విచ్ అని ఎందుకు రాసుకోవచ్చు అంటే, చూడండి, a garment that drapes elegantly. ఇక్కడ రిలేటివ్ ప్రొనౌన్ ఎందుకు వాడబడిందంటే, చూడండి, ఏదైతే సొగసుగా ఆ వస్త్రం ధరించబడిందో దాన్ని ఆ గార్మెంట్ లేదా ఆ వస్త్రం అని చెప్పాల్సి వచ్చినప్పుడు దట్ లేదా విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. One may wear a garment that drapes elegantly అంటే ఒకరు సొగసైన వస్త్రాన్ని ధరించవచ్చు. But but far more beautiful than any of these is education. But కానీ, far more beautiful than any of these is education. వీటన్నింటికంటే చాలా అందంగా ఉండేది విద్య. Far more beautiful than any of these అంటే చాలా వాటికంటే, more than any of these అంటే వీటన్నిటికంటే అందమైంది ఏంటంటే ఎడ్యుకేషన్, విద్య అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇలా చెప్తాం. ఒకసారి తెలుగులో చెప్పుకుందాం చూడండి. ప్రాచీన తమిళ సాహిత్యం మనకు పాండిత్యం మాత్రమే విలువైన ఆభరణమని చెబుతుంది. మలయామ్యాన్ ఒక ఉపన్యాసంలో చెప్పారు. జైన్ రచన నలదియార్ చెప్తుంది. అంటే ఒక వ్యక్తికి ఎక్కువ వెంట్రుకలు కలిగి ఉండవచ్చు, ఒకరు సొగసైన వస్త్రాన్ని ధరించవచ్చు, కానీ వీటన్నింటికంటే చాలా అందమైంది విద్య. అలాగే yet another Tamil work called Iladi says a waist of just the right width, broad shoulders, an excellent physique, majestic gait, none of these constitutes beauty. చూడండి, ఎట్ ఇంకా, అనదర్ తమిళ్ వర్క్ అంటే మరి ఒక తమిళ రచన, కాల్డ్ పిలువబడుతుంది ఎలాది. చూడండి, ఈ వర్క్కి కాల్డ్కి మధ్య విచ్ లేదా దట్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవచ్చు. Tamil work which is called Iladi. ఏదైతే ఇలాది అని పిలువబడుతుందో అదే తమిళ రచన అని చెప్పాల్సి వచ్చినప్పుడు విచ్ లేదా దట్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. తమిళ్ వర్క్ కాల్డ్ ఎలాది, ఎలాది అని పిలువబడే తమిళ రచన సేస్ చెబుతుంది, a waist of just the right width, a waist of just the right width.
అంటే ఏ వేస్ట్ అంటే నడుము, అంటే సరి అయిన వెడల్పులో ఉండేటువంటి నడుము. బ్రాడ్ షోల్డర్స్ అంటే విశాలమైన భుజాలు. అండ్ ఎక్సలెంట్ ఫిజిక్ అంటే అద్భుతమైన శరీరాకృతి. చూడండి, ఇక్కడ ఈ అనేది అచ్చు శబ్దం కాబట్టి యాన్ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. అన్ ఎక్సలెంట్ ఫిజిక్స్ అంటే అద్భుతమైన శరీరాకృతి. మ్యాజిస్టిక్ గెయిట్ అంటే గంభీరమైన నడక. గెయిట్ అంటే ఏ వే ఆఫ్ వాకింగ్ అంటే గంభీరమైన నడక. None of these constitutes none of these constitutes అంటే ఏ ఒక్కటి కలిగి ఉండదు. కాన్స్టిట్యూట్స్ అంటే కలిగి ఉండడం. నన్ ఆఫ్ these అంటే ఇప్పుడు చెప్పుకున్నటువంటివి ఏవి కూడా కలిగి ఉండదు. ఎందుకు కలిగి ఉండదని నెగటివ్లో చెప్తున్నామంటే ఇక్కడ నన్ ఆఫ్ these అనేది negative meaning. None of these ఏ ఒక్కటి కలిగి ఉండదు. దేన్ని కలిగి ఉండదు? బ్యూటీ, అందాన్ని కలిగి ఉండదు. అంటే సరి అయిన వెడల్పు కలిగిన నడుము, విశాలమైన భుజాలు, అద్భుతమైన శరీరాకృతి, గంభీరమైన నడక, ఇవన్నీ కూడా ఏ ఒక్కటి అందాన్ని కలిగి ఉండదు. Education is what adds to a person's appeal. చూడండి, ఎడ్యుకేషన్ is అంటే విద్య అనేది what adds to a person's appeal. చూడండి, పర్సన్స్ అంటే పర్సన్ యొక్క, ఇక్కడ ఎన్ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి పర్సన్ యొక్క అంటే ఒక వ్యక్తి యొక్క. ఏ అనేది ఇండెఫినెట్ ఆర్టికల్, ఎందుకంటే పి అనేది హల్లు శబ్దం కాబట్టి ఒక వ్యక్తి యొక్క. అపీల్ అంటే ఆకర్షణీయం. అంటే చూడండి, విద్య అనేది ఒక వ్యక్తి యొక్క ఆకర్షణను పెంచుతుంది. యాడ్స్ అంటే జోడిస్తుంది. What adds to a person's appeal, ఒక అంటే ఒక వ్యక్తి యొక్క ఆకర్షణను పెంచేది విద్య, అంతే తప్ప శారీరక అందం ఏమాత్రం ఉపయోగం ఉండదని చెప్తుంది. Education is what adds to a person's appeal అంటే విద్య అనేది ఒక వ్యక్తి యొక్క ఆకర్షణను పెంచుతుంది. అప్పీల్ అంటే ఆకర్షణ. చూడండి, అప్పీల్ అంటే విజ్ఞప్తి అని కూడా వస్తుంది. దీనికి ఒక ఇంకొక మీనింగ్ ఏంటంటే ఆకర్షణ. ఇలాంటివి గమనిస్తూ ఉండాలి. సాధారణంగా మనం అప్పీల్ అంటే వన్ వేలోనే చూస్తూ ఉంటాం, కానీ అప్పీల్ అంటే ఆకర్షణ అనే అర్థం కూడా వస్తుంది. Sirupanchamulam says that while we may think that lustrous hair, perfect nails and symmetrical teeth are what make a person attractive, this is far from true. చూడండి, సిరిపాంచమూలం సేస్, సిరిపాంచమూలం అనేది చెబుతుంది, సింగులర్ కాబట్టి ఇక్కడ సేస్ వెర్బ్కి ఎస్ యాడ్ అయింది. అదే ఇక్కడ ప్లూరల్ ఉంటే సే అనే వస్తుంది, దట్ అని. ఇది conjunction. While we may think, చూడండి, వైల్ అదే సమయంలో, we may think మనం అనుకోవచ్చు, అంటే ఇక్కడ ఆలోచన అనే అర్థం రాదు. We may think మనం అనుకోవచ్చు, దట్ అని, ఇది కంజంక్షన్. లస్ట్రస్ హెయిర్ అంటే మెరిసే వెంట్రుకలు, నిగనిగలాడే వెంట్రుకలు.
పర్ఫెక్ట్ నెయిల్స్ అంటే పరిపూర్ణమైన గోళ్ళు, అండ్ మరియు సిమెట్రికల్ టీత్ సౌష్ఠవమైన దంతాలు, సిమెట్రికల్ సౌష్ఠవమైన దంతాలు are what make a person attractive. ఇవన్నీ కూడా ఒక వ్యక్తిని ఆకర్షణీయంగా మారుస్తాయని మనం అనుకోవచ్చు. What make a person attractive అంటే ఇవన్నీ కూడా వ్యక్తిని ఆకర్షణీయంగా మారుస్తాయని మనం అనుకోవచ్చు. This is far from true అంటే ఇది నిజానికి చాలా దూరంగా ఉంది. ఫార్ దూరంగా, ఫ్రమ్ ట్రూ నిజం నుండి చాలా దూరంగా ఉంది, ఇదంతా నిజం కాదు. ఒకసారి తెలుగులో చెప్పుకుందాం చూడండి. ఎలాది అనే మరో తమిళ రచనలో నడుము, సరైన వెడల్పు, విశాలమైన భుజాలు, అద్భుతమైన శరీరాకృతి, గంభీరమైన నడక ఇవేవి అందాన్ని కలిగి ఉండవు. విద్య అనేది ఒక వ్యక్తి యొక్క ఆకర్షణను పెంచుతుంది. మెరిసే వెంట్రుకలు, పరిపూర్ణమైన గోళ్ళు మరియు సౌష్ఠవమైన దంతాలు ఒక వ్యక్తిని ఆకర్షణీయంగా మారుస్తాయని మనం అనుకోవచ్చు. అయితే ఇది నిజం కాదు అని సిరిపాంచమూలం చెబుతుంది. Scholastic excellence is what confers dignity on a person. చూడండి, స్కోలాస్టిక్ ఎక్సలెన్స్ అంటే విద్యాపరమైనటువంటి శ్రేష్టత, is what confers dignity on a person అంటే ఒక వ్యక్తికి గౌరవాన్ని అందిస్తుంది, ఒక హోదాని ప్రదానం చేస్తుంది. కన్ఫర్స్ అంటే ప్రదానం చేయడం, ఇది సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉంది. కన్ఫర్స్ అంటే ప్రదానం చేయడం. What confers dignity అంటే what confers dignity on a person అంటే ఒక వ్యక్తికి గౌరవాన్ని అందిస్తుంది, ఒక హోదాను అందిస్తుంది. ఇక్కడ పి అనేది హల్లు శబ్దం కాబట్టి ఏ అనే ఆర్టికల్ రావడం జరిగింది. Thirukkural says that a man may be handsome but if he has no learning then his handsomeness is a lifeless as the frozen look of a doll. చూడండి, తిరుక్కురల్ అనే రచన సేస్ చెబుతుంది, దట్ అని, ఇది conjunction. A man may be handsome, ఒక మనిషి అందగాడు కావచ్చు. ఏ మ్యాన్ అంటే ఇక్కడ ఎం అనేది హల్లు శబ్దం కాబట్టి ఏ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. మేబీ హ్యాండ్సమ్ అందగాడు కావచ్చు. హ్యాండ్సమ్ అంటే అందగాడు, ఎందుకంటే ఇది బాయ్స్కి మాత్రమే ఉపయోగిస్తాం, గర్ల్స్కి అయితే బ్యూటిఫుల్ అని ఉపయోగిస్తాం కాబట్టి ఒక మనిషి అందగాడు కావచ్చు, బట్ కానీ if he has no learning, అతను నేర్చుకోకపోతే. If he has no learning, అతను నేర్చుకోకపోతే. Then అప్పుడు, his handsomeness అతని అందం, is a lifeless నిర్జీవం, as lifeless as the frozen look of a doll అంటే అతని అందం బొమ్మ యొక్క గడ్డ కట్టిన రూపం వలె నిర్జీవంగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా ఒక్కొక్క ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.